తిరుపతి జిల్లా గూడూరు మండలం గూడూరు పట్టణంలోని అశోక్ నగర్లో దారుణం చోటు చేసుకుంది. పురిటి కవలల చంటి బిడ్డల మృతదేహాలను కాలువలో స్థానికులు గుర్తించారు. పిల్లలు చనిపోయిన తర్వాత కాలువలో పడవేశారా లేక పిల్లలు వద్దనుకుని బతికి ఉండగానే కాలువలో వేశారా తెలియాల్సి ఉంది.
అన్నారు నాయన నాయన బిడ్డలు ఉండేది అటు ఎత్తుకోపోయి అటు పడేయండి.
భలేవాడివే.
అక్కడ ఇద్దరు బిడ్డలు కాలువలో వచ్చేసారు సార్ నెలలో. అటు వచ్చేస్తే ఇంకా చిన్న బిడ్డలు నోరు లేని బిడ్డలు ఉండేది పాయ. అందుకోసం మున్సిపాలిటీ వాళ్ళు చెత్త ఎత్తేదానికి వచ్చారు. వాళ్ళని బతిమలాడి అటు ఎత్తుకోపోండి అమ్మా, అటు పడేయండి, మాకు చిన్న బిడ్డలు ఉండేదని చెప్పారు సార్. ఆ బిడ్డలకి ఏడో నెల పెట్టేసి ఉంటుంది సార్. బాగా అన్నీ ఏర్పడిపోయి ఉన్నాయి.